పార్లమెంట్ అభ్యర్థి పెద్దలు మాజీ మంత్రివర్యులు ఎమ్మెల్సీ గారు జీవన్ రెడ్డి గారు, అదేవిధంగా రాష్ట్ర కార్యదర్శులు చందన గారు, విపుల్ గారు, మరి సాయిరెడ్డి గారు, అదేవిధంగా రత్నాకర్ గారు, గంగారెడ్డి గారు, ఎల్లయ్య గారు, చిన్నారెడ్డి గారు, భోజన గారు, మిగతా సభ్యులకు, మరి వివిధ మండలాల నుండి వచ్చినటువంటి మండల office bearers, constituency office bearers, NSUI సోదరులకు, తమ్ముళ్ళ అందరికీ కూడా, పత్రికా విలేకరులకు నమస్కారం. మీకు అందరు కూడా తెలుసు, గత 10 సంవత్సరాలు మనం తెలంగాణ కొరకు పోరాడినప్పుడు దాంట్లో ముఖ్యంగా 3 అంశాలు ఉండే. ఒకటి నిధులు, నీళ్లు, నియామకాలు. అంటే మీరు NSUI students కాబట్టి నియామకాల గురించి ఆ రోజు తెలంగాణ ఏర్పడ్డప్పుడే 1,00,000 ఉద్యోగాలు ఖాళీ ఉన్నాయని చెప్పారు. తర్వాత 10 సంవత్సరాల తర్వాత తీరా చూస్తే రిటైర్ అయిన వాళ్ళు వెళ్ళిపోతున్నారు. ఆ రోజు ఇంకొక మాట కూడా చెప్పారు, అసలు గవర్నమెంట్లో కాంట్రాక్ట్ వ్యవస్థ కానీ అవుట్సోర్సింగ్ వ్యవస్థ కానీ మేము ఆ పదమే వినబడకుండా చూస్తాము. ప్రతి అవుట్సోర్సింగ్ ఎంప్లాయీని మరి ప్రతి కాంట్రాక్ట్ ఎంప్లాయీని మేము రెగ్యులరైజ్ చేస్తాము. మరి టోటల్గా 1,00,000 ఉద్యోగాలు మేము వెంటనే భర్తీ చేస్తామని ఆ రోజు చెప్పడం జరిగింది తెలంగాణ ఉద్యమంలో. తెలంగాణ వచ్చినాక మీకు అందరు కూడా తెలుసు, 10 సంవత్సరాలు అయిపోయింది. ఆ 1,00,000 ఉద్యోగాలు 2 లక్షల ఉద్యోగాలు ఖాళీ. ఎక్కడైనా ఫిలప్ చేస్తే ఇలా చేస్తే ఏదో 4th class employees లేకుంటే ఇంకా పోలీస్ కానిస్టేబుల్స్, హోంగార్డులు వీళ్ళని ఫిలప్ చేసారు. కానీ ఎక్కడ కూడా ఉద్యోగాల డిఎస్సి చేసిన దాఖలాలు లేవు. లేక లేక ఒక గ్రూప్ 1 వేస్తే ఇక దాని సంగతి తెలుసు మీకు, పేపర్ లీక్ అయ్యి మరి పిల్లలు పాపం తల్లిదండ్రులకు దూరంగా ఉండి లక్షలు పెట్టి కోచింగ్ తీసుకొని రకరకాల ఇబ్బంది పడితే తీరా ఎగ్జాము కోర్టు ద్వారా కొట్టేయడం జరిగింది, పేపర్ లీక్ అవుతున్నాయి అని చెప్పి. ఆ పేపర్ లీక్ వెనుక కూడా ఎవరు ఉన్నారో మనందరికీ కూడా తెలుసు. అంటే ఇలాంటి సందర్భంలో మనం చెప్పినాం, గత ఎన్నికల్లో డిసెంబర్లో జరిగినప్పుడు మనం జాబ్ క్యాలెండరు అనౌన్స్ చేస్తాం, మొత్తము 2 లక్షల ఉద్యోగాలు మనము ఫిలప్ చేస్తాం. అదేవిధంగా మరి ప్రతి విద్యార్థి కూడా కావాల్సిన సదుపాయాలు అన్నీ కూడా మనం కల్పిస్తాం, కోచింగ్ కానీ. అనిల్ గారిని మాజీ విప్పు, ఇప్పుడు state mineral development corporation chairman గారిని వేదికపైకి ఆహ్వానిస్తూ 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి ఇవాళ మనం చూసినాం. ఇప్పుడు ప్రభుత్వం వచ్చి 100 రోజులు అయింది.
దగ్గర దగ్గర 30,000 ఉద్యోగాలు మనం భర్తీ చేసాం. ఇప్పుడు నోటిఫికేషన్ ఇవ్వడే కాదు, వాళ్ళని భర్తీ చేసి నువ్వు అపాయింట్మెంట్ ఆర్డర్ ఇచ్చినప్పుడే లెక్క అది. సో ఈ విధంగా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఏదైతే మనం 18లో మన 23లో ఎలక్షన్ల ముందు చెప్పిన అభయహస్తం 6 గ్యారంటీలు కానీ దాంట్లో కూడా చాలా మటుకు ఇప్పుడు మీరు అందరూ కూడా, ఎందుకంటే మీ ఉద్యోగాలే కాకుండా మీరే మెయిన్ కీలకం. ఇప్పుడు ఈ కాంగ్రెస్లో NSUI ఒకటి, మరి యూత్ కాంగ్రెస్ ఒకటి, ఇవన్నీ కూడా 2 మూల స్తంభాలు. చాలామంది నాయకులందరూ కూడా ఇప్పుడు నేను సరే తెలంగాణ నుండి ముందు వచ్చిన కానీ చాలామంది నాయకులు NSUI నుండి ఇప్పుడు వెంకట్ గారు కానీ, మన మహేష్ అన్న కానీ, మరి ఇంకా పొన్నం ప్రభాకర్ కానీ చాలామంది అంతా NSUI అక్కడ నుండి మళ్ళీ అదే యూత్ కాంగ్రెస్ నుండి వచ్చినటువంటి నాయకులే. సో మీ యొక్క బాధ్యత ఏముందంటే ఇవాళ ఈ కాంగ్రెస్ పార్టీ యొక్క ఎజెండాను ముఖ్యంగా ఇప్పుడు ఇలా 2-3 అంశాలు ఉంటాయి. మనం 100 రోజులలో ఏదైతే చెప్పినామో చాలా మటుకు చేసినాం. ఈ 6 గ్యారంటీలలో ఫ్రీ ఎలక్ట్రిసిటీ 200 యూనిట్ల వరకు కానీ, 500 రూపాయలకి సిలిండర్ కానీ, ఆర్టీసీ బస్సు ఫ్రీ కానీ, మరి అదేవిధంగా ఆరోగ్యశ్రీ పథకాన్ని 10 లక్షలకు పెంచడమే కానీ, ఇవాళ స్త్రీ స్వశక్తి ప్రోగ్రాం కానీ, అంటే స్త్రీ స్వశక్తి ఏంటంటే 10 లక్షల రూపాయలు ఒక్కొక్క గ్రూప్కు వితౌట్ ఇంట్రెస్ట్ లోన్స్, అట్లా ఒక లక్ష కోట్లు బ్యాంకుల ద్వారా రుణాలు ఇప్పించి మహిళా సంఘాలను బలోపేతం చేయాలా, వాళ్ళు ఏదైనా ఉత్పత్తులను తయారు చేసే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కింద వాళ్ళకు మార్కెటింగ్ ఫెసిలిటీ ఇవ్వాలన్నది స్వశక్తి కార్యక్రమం. అది మనం చూసినాం, మనం మన 1 లక్ష మందితో కూడా మీటింగ్ పెట్టుకొని చూసినాం. అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్లు మరి ప్రతి కాన్స్టిట్యున్సీకి వాళ్ళ దగ్గర దగ్గర 3,500 నుండి 4,000 ఇందిరమ్మ ఇండ్లు కట్టుకోవాలని నిర్ణయించుకున్నాం. దానికి బడ్జెట్లో కూడా మనం ఒక 22,000 కోట్లు పెట్టినాం. ఇవాళ మనం చూసినట్టయితే బడ్జెట్ కూడా ఇలా విద్య లాస్ట్ టైం మనం ఏమైంది, 10 సంవత్సరాల్లో విద్య వైద్యం మొత్తం కూడా సర్వనాశనం చేసి అన్ని యూనివర్సిటీల పరిస్థితి ఎట్లుందో మీకు తెలుసు. సింగిల్ స్కూల్స్ టీచర్స్ అయితే ఒక 4,000 స్కూల్స్ మూతపడ్డాయి. ఎక్కడ కూడా నూతన భవనాలు లేవు, టీచర్ లేరు, డిఎస్సి లేదు, రిక్రూట్మెంట్ లేవు. ఇలాంటి పరిస్థితుల్లో మనం మీరు బడ్జెట్ చూసినట్టయితే విద్యకు ఓన్లీ ఎడ్యుకేషన్కే 22,000 కోట్లు పెట్టినాం మనం. దగ్గర దగ్గర 12%. ఇది చరిత్ర, అది తెలంగాణలో ఏ రాష్ట్రంలో కూడా ఉండదు, మన తెలంగాణలో కూడా ఇంతవరకు ఏ ప్రభుత్వం కూడా పెట్టలేదు. ఇవాళ బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలో కూడా కలిసి దగ్గర దగ్గర 45,000 కోట్లు. అదేవిధంగా పంచాయతీరాజ్ సిస్టమ్ గ్రామీణాభివృద్ధి కొరకు పంచాయతీరాజ్ సిస్టమ్ కొరకు దాని కొరకు ఒక 45,000 కోట్లు. అంటే మన యొక్క ప్రయారిటీస్ మన బడ్జెట్లో ఏ విధంగా ఏ డిపార్ట్మెంట్కి ఎంత కేటాయించడం అన్నది ఇవి మనం అంటే ఈ గత 10 ఏమంటారు అంటే 100 రోజులు లో చేసినటువంటి ఈ విధానాలను కూడా ప్రజల దగ్గర తీసుకోవాల్సిన అవసరం ఉంది. తర్వాత మన ప్రియతమ నాయకుడు రాహుల్ గాంధీ గారు నిన్న అనౌన్స్ చేసినటువంటి 5 న్యాయాలు అంటే గ్యారంటీలు ఏదైతే ఉందో యువకులకు సంబంధించింది కానీ, మహిళలకు సంబంధించింది కానీ, మరి రైతులకు సంబంధించింది కానీ, అదేవిధంగా కార్మికులకు సంబంధించింది, అదేవిధంగా మరి ఈ ఇసదారి అంటే జలగణన కానీ, ఈ జనాభా ప్రాతిపదికన వాళ్ళకి సంబంధించిన అంటే అధికారంలో పరిపాలనలో వాళ్ళ భాగస్వామ్యం ఎట్లా ఉండాలన్న దాని మీద ఈ 5 న్యాయాల మీద మనం తీసుకున్నాము. అవన్నీ కూడా మనకు పెద్దలు జీవన్ రెడ్డి గారు మన పార్లమెంట్ అభ్యర్థిగా సోనియా గాంధీ గారు నిర్ణయించారు కాబట్టి వారి ఫోటోతోని, సోనియా గాంధీ గారి ఫోటోతోని మనకు పాంప్లెట్స్ కూడా వస్తాయి, డూర్ పోస్టర్స్ వస్తాయి. సో మీరు NSUI స్టూడెంట్స్గా నేను కోరుకునేది ఏంటంటే ఈ ఎజెండాను, ఈ కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఎజెండా తీసుకున్నదో 5 గ్యారంటీలు మనం పార్లమెంట్లో ఎన్నికలు అయితే గెలిచిన తర్వాత ఏదైతే చేస్తామన్నామో అది ప్రతి ఇంటికి ప్రతి ఓటర్కు తీసుకుపోవాల్సిన బాధ్యత మీ మీదనే ఉంది. ఎందుకంటే మీరంతా కూడా చదువుకున్న వాళ్ళు, పిల్లలు, యువకులు, మీరు మీ కుటుంబాలను ఫస్ట్ ఇలా ఇప్పుడు బీజేపీ వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళు ఫస్ట్ మీ కుటుంబంలో ఓట్లను మార్చిందని చెప్తున్నారు. పిల్లలు ఎక్కువ మంది ఇప్పుడు ఇలా అట్రాక్ట్ అయ్యేది యూత్ పిల్లలు ఎక్కువ బీజేపీ సైడ్ కొంతమంది ఉన్నారు, అందరు అనలేము, మనకు కూడా తక్కువ లేరు, చాలా వాళ్ళకంటే ఎక్కువనే ఉన్నారు. కానీ వాళ్ళు ప్రధానంగా చేసేది అంటే మీ ఇంట్లో మీ కుటుంబ సభ్యులను మార్చండి. అంటే నేనేమంటానంటే మనం కూడా ఈ 5 గ్యారంటీస్ ఏదైతే ఉందో అది ఫస్ట్ మీ కుటుంబ సభ్యులకి ఎక్స్ప్లెయిన్ చేయండి. మన ఇంట్లో కూడా అమ్మ ఉంటుంది, నాన్న ఉంటాడు, అన్నదమ్ములు ఉంటారు, అక్కచెల్లెళ్ళు ఉంటారు. వాళ్ళకి అవసరం ఉన్న స్కీమ్లు ప్రతి కుటుంబంలో ఎవరికి ప్రతి ఒక్కరికి ఉపయోగపడేది ఇది. అందులో ఒక స్టూడెంట్ ఉంటాడు, ఒక వ్యవసాయదారుడు ఉంటాడు, ఒక మహిళ ఉంటుంది, ఒక కర్షకులు, కార్మికులు అందరూ ఉంటారు. కాబట్టి మీరు ఈ 5 గ్యారంటీలను ఫస్ట్ మన కుటుంబంలో మార్పు తెద్దాం ఎక్స్ప్లెయిన్ చేసి, తర్వాత మీ గల్లీలో, తర్వాత మీ గ్రామంలో, అట్లా చేసుకుంటే మీరు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క 1000 ఓట్లకు ప్రభావితం చేసే అంత శక్తి ఉన్న వాళ్ళు మీరు అందరు మామూలు వాళ్ళు ఏం కాదు. చూసే వయసులో చిన్నవాళ్ళు కానీ అంటే మీరు మామూలు వ్యక్తులేం కాదు, మీరు ఏదైనా సాధ్యమే చేయగలేంత అసాధ్యులు. కాబట్టి మీరు నేను ఏమంటానంటే ఇప్పుడు ఎగ్జామ్స్ కూడా అయిపోతున్నాయి, హాలిడేస్ ఉన్నాయి. మరి పెద్దలు మన అంటే తమ్ముడు బల్మూరు వెంకట్ కూడా యాక్టివ్గా మొత్తం కూడా అన్ని పార్లమెంట్ తిరుగుతూ అంటున్నాడు, మంచి ఇనిషియేటివ్ తీసుకున్నా నేను అప్రిషియేట్ చేస్తూ ఉన్నాను. మీరు ఒక నెల రోజులే ఉంది ఇప్పుడు ఇవాళ మన 8 సరే 13 నాడు ఎన్నికైనా కానీ మనకు 10వ తారీఖు వరకే ప్రచారానికి అవకాశం ఉంటుంది. ఒక నెల రోజులు ఒకటి ఉందనుకోండి మనకు. ఈ నెల రోజులు ప్రొద్దున సాయంత్రం, స్పెషల్లీ ఇప్పుడు ఎండలే కాబట్టి సాయంత్రం 5 నుండి 10 గంటల వరకు రాత్రి మీరు మీ మీ గ్రామాల కానీ టౌన్లలో కానీ ప్రతి ఓటర్కు మన కాంగ్రెస్ పార్టీ ఎజెండా చేరవేయడమే లక్ష్యం. ఎందుకంటే ఎజెండా ఎంత చాలా బాగుందంటే వాళ్ళ జీవితాల్లో నిజంగానే మార్పు వస్తుంది. ఇవాళ మనం చూసినాం, మేము నిజంగా లాస్ట్ టైం నేను గెలవడంలో కూడా ప్రధాన పాత్ర ఏంటంటే మీ NSUI పిల్లలు, యూత్ కాంగ్రెస్ పిల్లలు, మరి మన కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అందరూ కూడా ఈ రాహుల్ గాంధీ గారు చెప్పినటువంటి మన రైతు డిక్లరేషన్ కానీ, మన అభయహస్తం కింద 6 గ్యారంటీలు కానీ డోర్ టు డోర్ తీసుకెళ్ళినాం. ఒక 6 నెలలు దగ్గర దగ్గర మేము డోర్ టు డోర్ తిరిగి ఏమంటారు గడప గడపకు కాంగ్రెస్ అనే ప్రోగ్రాం తీసుకొని ఇంటింటికి తిరిగి మన ఒక ఎజెండాను డోర్ టు డోర్ తీసుకపోవడం వల్లనే ఈరోజు మనం సక్సెస్ అయినాం, మన ప్రభుత్వం వచ్చింది ఇవాళ. సో ఇప్పుడైతే ఇంకా చాలా ఈజీ, ఎందుకంటే మన ప్రభుత్వం ఉంది, ఎమ్మెల్యేలు ఉన్నారు. మరి ఇప్పుడు ఎంపీలను కూడా గెలుచుకోవాల్సిన అవసరం ఉంది. మనకు తెలిసి ఇప్పుడు బీజేపీ వాళ్ళు ఇక పార్లమెంట్లో గత మన రాహుల్ గాంధీ గారు చెప్పినట్టు ఇక్కడ కేసీఆర్ ఏదైతే పాలసీలు పెట్టిండో, అంటే ఈ ఫోన్ ట్యాపింగ్ కానీ దోపిడీ అరాచకము అంతా కూడా ఆ కేంద్రంలో కూడా జరుగుతున్నది, కేంద్రంలో జరుగుతూనే లేదు. ఇవాళ ఏమంటున్నారంటే మోడీకి భార్య పిల్లలు లేరంట, ఆయన బుద్ధిమంటున్నాడు. అంటే భార్య పిల్లలు అంతా లంగలేనా? అది అట్లా నువ్వు ఎంత దేశభక్తుడు అయినా కౌంట్ అవుతుంది. ఇవాళ గాంధీ ఫ్యామిలీ ప్రాణం ఇచ్చారు దేశం కొరకు, జైలుకు పోయినరు, దేశం కొరకు ఆస్తులను త్యాగం చేసిర్రు దేశం కొరకు. ఈ మోడీ ఫ్యామిలీలో ఎవరైనా చేసారు జైలుకు పోయినరా? ఎవరైనా ప్రాణత్యాగం చేసిరా? మరి దేశభక్తి అంటే దేశం కొరకు ఒకసారి నువ్వు మీ ఇంటి కుటుంబంలో ప్రాణత్యాగం చేయ దాన్ని దేశభక్తి అంటారు. ఇవాళ ఉన్నదంతా కూడా మొత్తం అంటే ఈడీని, ఇన్కమ్ ట్యాక్స్ను, ఇంకేదో ఇంకేదో ఏజెన్సీలు అందరినీ పట్టుకొని అందరినీ బ్లాక్మెయిల్ చేస్తే ఇక్కడ కేసీఆర్ ఎట్లా ఫోన్ ట్యాపింగ్ చేసి బ్లాక్మెయిల్ చేసి పైసలు వసూలు చేసిండో అక్కడ కూడా అట్లనే నడుస్తుంది. ఇప్పుడు మనం చూసాం కదా ఎలక్ట్రల్ బాండ్స్ ఏంటిది, ఒక వారం రోజుల కింద ముందు ఈడీఓ సిబిఐ వాళ్ళు పోతారు, పోయి నోటీస్ ఇస్తారు, నోటీస్ చేయగానే వాళ్ళు డబ్బులు ఇస్తారు వీళ్ళకు. అదే జరుగుతుంది బ్లాక్మెయిల్ అంటే. ఇప్పుడు కేసీఆర్ ఏ విధంగా అయితే రాజ్యం చేస్తున్నా ఆయన కూడా అంతే, గంటకొక డ్రెస్ మార్చుడు, వారానికి ఒక కంట్రీ తిరుగుడు, అదిగా అంటే మీకు అందరూ తెలుసు, నాకంటే మీరు సోషల్ మీడియాలో యాక్టివ్ ఉన్నారు కాబట్టి. అంటే నేను ఏమంటానంటే ఈ ప్రభుత్వాన్ని ఇక్కడైతే మార్పు తీసుకొచ్చినామో కేంద్రంలో కూడా మార్పు రావాల్సిన అవసరం ఉంది. కేంద్రంలో కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావాలి, రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో అక్కడ ప్రభుత్వం ఏర్పడితే ఈ పేదలకు సంబంధించిన మోడీ ఒప్పుకున్నాడు మొన్న, ఇదంతా కూడా కమ్యూనిస్ట్ పార్టీ మరి పేదలకు సంబంధించిన ఎజెండా ఉన్నదని. ఎస్, కాంగ్రెస్ పార్టీ అంటేనే పేదల పార్టీ, రైతుల పార్టీ, మహిళా పక్షపాతి, మరి యువకుల పక్షపాతి. కాబట్టి వాళ్ళలాగా ఏదో ఫ్యూడలిస్ట్గా మరి పెద్ద పెద్ద అంబానీ అదానీలకే లాభం చేసే కాంగ్రెస్ పార్టీ కాదు, బీజేపీ కాదు ఇది. కాబట్టి మీరు అందరూ కూడా అంటే ఇది చక్కటి సమయం, మీరు కూడా రాజకీయంగా ఎదగడానికి కానీ అన్నీ కూడా ఒక నెల రోజులు టైము మీరు ఫుల్ టైం ఇచ్చి ఇక డే టైంలో టీవీ చూస్తారా ఏం చేస్తారో కానీ సాయంత్రం పొద్దున మాత్రము ఖచ్చితంగా గడప గడపకు ఈ 5 గ్యారంటీలు తీసుకొని పోయి మన పెద్దలు జీవన్ రెడ్డి గారిని మనం భారీ మెజార్టీతో మన పార్లమెంట్లో మన నిజామాబాద్ పార్లమెంట్ నుండి గెలిపించుకున్నట్టయితే తప్పకుండా ఈ 5 గ్యారంటీలు అమలే కాకుండా ఇప్పుడు ఏమైందంటే సెంట్రల్లో గవర్నమెంట్ ఉంటే మనకు అడ్వాంటేజ్ ఉంటుంది. ఇప్పుడు మనకు తెలుసు తెలంగాణ రీఆర్గనైజేషన్ బిల్ ఉంది, చాలా అంశాలు కానే కాలేదు, ఇంకా కంప్లీట్ కాలే. అవే కాకుండా మనకు ఐటీఆర్ ప్రాజెక్ట్ కానీ ఐఆర్ ప్రాజెక్ట్ కానీ మరి ఇంకా మన ఇందిరమ్మ ఇండ్లకు కూడా ఫండ్స్ కానీ డెవలప్మెంట్కు రోడ్స్ కానీ సెంట్రల్ హైవేస్ కానీ అన్నీ కూడా ఏది ఉంటుంది కేంద్ర ప్రభుత్వం మనది ఉందనుకోండి, మన ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఉంటే నిజంగా చాలా మనకి రైతుల రుణమాఫీ కానీ ఇవన్నీ కూడా చేయాలంటే కేంద్ర ప్రభుత్వం సహకారం అవసరం ఉంటుంది. కాబట్టి మన కేంద్రంలో అధికారం రావడము, కేంద్రంలో కూడా మార్పు జరగడం అన్నది అనివార్యం, ఇలా ప్రజలు కోరుకుంటున్నారు. కాబట్టి మనం ఈ టైం మళ్ళీ రాదు, మళ్ళీ 5 ఏళ్ళ దాకా. అప్పటి వరకు మీరు యువకులు, మీరు కూడా పెద్దలు అయిపోతారు. అంటే పెళ్లి కాని వాళ్ళు కూడా అందరూ NSUI నుండి యూత్ కాంగ్రెస్ లేకుంటే ఇంకా కాంగ్రెస్ మెయిన్ లీడర్స్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇప్పుడు కరెక్ట్ టైం మీ కెపాసిటీ కానీ మీ క్యాలిబర్ని కానీ చూపించుకోవడానికి కానీ మీరు కష్టపడండి తప్పకుండా. మీకు ఇప్పుడు ఇక్కడ ఎగ్జాంపుల్ వెంకట్ గారే కష్టపడ్డాడు, తమ్ముడు 30 తక్కువ వయసులోనే ఎమ్మెల్సీగా అయింది. లెజిస్లేషన్ అంటే మామూలు విషయం కాదు, అంటే చెప్తున్నా ఇప్పుడు. అందుకని మీకు అందరూ కూడా మంచి రాజకీయ భవిష్యత్తు ఉంటుంది. ఈ ఎన్నికల్లో తీవ్రంగా మరి ఒక 1 మంత్ కష్టపడి మనం రిజల్ట్ తెచ్చుకున్నప్పుడే, ఇప్పుడు ఎంత రాసినా సంవత్సరం మొత్తం ఎంత చదివినా వేస్టే నువ్వు పరీక్ష బాగా రాయకుంటే. ఇక్కడ ఓట్లు అనేదే కౌంటు. మనం ఎంత పని చేసామో, మన బూత్లలో ఎన్ని ఓట్లు వచ్చినాయి, మన వార్డులో ఎన్ని వచ్చినాయి, లేకుంటే మన గ్రామంలో మన కాంగ్రెస్ ఎన్ని వచ్చినాయి అనేది కౌంట్ అవుతుంది. కాబట్టి ఇది ఎగ్జామ్ టైం. ఇది మనకు ఎలక్షన్ అనేది ఎగ్జామ్ టైం. ఆ ఎగ్జామ్ కూడా 6 నెలలకు 3 నెలలకు రాదు, 5 ఏళ్ళకు ఒకసారి వస్తుంది. కాబట్టి ఈ అవకాశాన్ని మీరు అందరూ కూడా సద్వినియోగం చేసుకొని మన పార్టీ విజయానికి తోడ్పడాలని చెప్పి కోరుకుంటూ, మరి ఇప్పుడు.